హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు jayammamanavadu YouTube channel. Jayamma Manavadu అంటే మీ ఊరోడు, మీలో ఒకడు. ఫ్రెండ్స్, ఈరోజు నేను ఈ వీడియోలో ఈదర గ్రామంలో జరిగిన కొలుపు మహోత్సవాలను అయితే చూపించబోతున్నాను. ఈ కొలుపు మహోత్సవాలు అనేవి కేవలం కొలుపు మహోత్సవాలే కాదు, ఇవి మన మూలాలు, మన గుర్తింపు. అయితే మీరు లాస్ట్ వీడియోలో ఈదర గ్రామంలో జరిగిన కొలుపు మహోత్సవాల్లో భాగంగా పాపవేషాలను అయితే చూశారు. అయితే ఈరోజు ఈ వీడియోలో మిగతా కొలుపు మహోత్సవాలు అంతటినీ అయితే చూపించబోతున్నాను. ఈ కొలుపు మహోత్సవాల్లో చాలా అంటే చాలా అద్భుతమైన ఘట్టాలు అయితే ఉంటాయి. ఇందులో ఉండే ప్రతి ఘట్టం చాలా అంటే చాలా బాగుంటుంది. తప్పకుండా చివరి వరకు అయితే చూడండి. ఈదర గ్రామంలో కొలుపు మహోత్సవం అంటే ఒక ఆధ్యాత్మిక యాత్ర. ఈ పండుగ వాళ్ళ పూర్వీకుల నుంచి కొన్ని వందల సంవత్సరాలుగా చేస్తున్నారు. అంకమ్మ తల్లి ఈదర గ్రామ దేవత. ఆ ఊరిని, ఆ ఊరి ప్రజల్ని కాపాడుతుందని ఆ ఊరి ప్రజల నమ్మకం. ఆ నమ్మకంతోనే ఈ కొలుపు మహోత్సవాలను అయితే చేస్తారు. అయితే ఈ కొలుపు మహోత్సవాల్లో మనం ఎన్నో అద్భుతమైన సన్నివేశాలను అయితే చూడొచ్చు. ఈ అమ్మవారి ముగ్గు వెనక కూడా ఒక ప్రత్యేకత ఉంది. అదేంటంటే ఈ కొలుపు మహోత్సవాల్లో జరిగే ప్రతి ఘట్టంలోనూ ఆ ఘట్టం యొక్క ప్రాముఖ్యతను తెలియచేసేలా అమ్మవారి రకరకాల అవతారాల్ని ముగ్గు రూపంలో అయితే వేస్తారు. ఈ కొలుపుల్లో భాగంగా మొదటి రోజు పాపవేషాలను కడతారని అయితే చెప్పా కదా. అలా పాపవేషాలు ముగిసిన అదే రోజు మధ్యాహ్నం నుంచి మధ్యాహ్న వేళ కప్పెర అని అయితే జరుగుతుంది. ఈ కొలుపులన్నింటిలో కల్లా ఈ మధ్యాహ్న వేళ కప్పెర చాలా అంటే చాలా హైలైట్గా అయితే ఉంటుంది. చూడండి. మదినాల కప్పెర. ఒక మట్టి కుండను తీసుకొని దానిపై అమ్మవారి బొమ్మలు గీస్తారు. లోపల బియ్యం, సోమలు, జొన్నలతో చేసిన అన్నం మరియు ఇతర నైవేద్యాలు ఉంచుతారు. ఈ కుండని మిట్ట మధ్యాహ్నం ఎండ ఉత్తర స్థితిలో ఉన్నప్పుడు కాట్లంకమ్మ తల్లి గుడికి తీసుకెళ్ళాలి. ఈ ఘట్టంలో ఇదే పెద్ద సవాల్. ఈ కుండని ఎవరు మోస్తారు? ఊరి ప్రజల నమ్మకం ఏంటంటే ఈ కుండని మోసే సమయంలో ఊరి పొలిమేరలో అమ్మవారి దగ్గర కొలువైన ప్రేతాలు, క్షుద్రశక్తులు నైవేద్యంపై దాడి చేస్తాయని, అంతేకాదు ఆ శక్తులు ఆ కప్పెర కుండను మోసే వ్యక్తిని సైతం గాల్లోకి లాగేస్తాయని, అలాగే ఆ ఊర్లో ఉండే పసికందుల్ని లేదా ప్రెగ్నెన్సీ లేడీలు ఎవరైనా సరే ఆ కప్పెర కుండను మోసే సమయంలో బయటికి వస్తే ఆ శక్తులు వాళ్ళ ప్రాణాలు సైతం తీస్తాయని ఆ ఊరి ప్రజల దృఢమైన నమ్మకం. ఆ భయం వల్లే ఆ ఊరి ప్రజలు ఆ కప్పెర కుండని మోసే ధైర్యం చెయ్యరు. కానీ ఈ కొలుపు మహోత్సవాలు జరపడానికై వచ్చిన భవదీయుడు ఈ సవాల్ స్వీకరిస్తాడు. ఈ భవదీయుడు కప్పెర కుండని మోసుకుంటూ అంకమ్మ తల్లి గుడి నుండి పెద్దదేవర గుడికి, పెద్దదేవర గుడి నుండి ఊరి నడిబొడ్డు గుండా కాట్లంకమ్మ తల్లి గుడికి వెళ్తాడు.
అక్కడ మీరు ఒక కుండని చూస్తున్నారు కదా, ఆ కుండనే కప్పెర కుండ అని పిలుస్తారు. ఆ కుండలోనే మనకి వరి, సామలు, కర్రలతో చేసిన అన్నాన్ని అయితే నైవేద్యంగా అయితే తీసుకెళ్తారు. ఇప్పుడు ఈ కప్పెర కుండను ఎత్తుకొని గుడిలో నుంచి బయటికి వచ్చే సమయంలో నాగమల్లి వంశస్థులకి అమ్మవారు అయితే పూనుతుంది. ఇప్పుడు ఈ సన్నివేశం చాలా బాగుంటుంది, చూడండి. అలా కప్పెర కొండతో గుళ్ళో ఉన్న అమ్మవారి ముగ్గు చుట్టూ ప్రదక్షిణ చేసి తర్వాత బయటున్న పోతురాజుకు కూడా ప్రదక్షిణ చేసి భవదీయుడు కప్పెర కొండను ఎత్తుకొని పెద్దదేవర గుడి దగ్గరకైతే బయలుదేరతాడు. భవదీయుడితో పాటు ఊరి జనమంతా ఏకమై ఆయనకి తోడుగా నడుస్తారు. దుష్టశక్తుల దగ్గరికి రాకుండా గట్టిగా కేకలు వేస్తూ గాల్లోకి ఎగురుతూ చప్పట్లు కొడుతూ ఉల్లిపాయలు నిమ్మకాయలు గాల్లో ఎగరేస్తారు. అయితే ఈ ప్రేతాలు క్షుద్రశక్తులు కేవలం నమ్మకాలే అనుకున్న నేను ఈ మద్దినాల కప్పెరలో నేను చూసిన ఒక దృశ్యం నా ఒళ్ళు గగురు పొడిచింది. అది ఏంటంటే ఆ కుండ నిజంగానే గాల్లోకి ఎగురుతున్నట్టు కనిపించింది. అంతేకాదు, భవదీయుడు కుండను మోసుకుంటూ కాటెంకమ్మ తల్లి గుడికి చేరేసరికి అతని ఒంట్లో శక్తి అంతా పోయి నీరసంతో కింద పడిపోయాడు. ఫ్రెండ్స్, ఇవన్నీ నేను మొదట్లో కేవలం నమ్మకాలే అనుకున్నా, కానీ అవన్నీ నేను ప్రత్యక్షంగా చూసినాక నాకు భయం, ఆశ్చర్యం రెండూ ఒకేసారి కలిగాయి. ఫ్రెండ్స్, ఈ వీడియో చూడండి, మీరు సరిగ్గా గమనిస్తే ఆ కప్పెర కుండ గాల్లోకి ఎగరటం కూడా మీకు అర్థమవుతుంది.
6 దర్శనాలు 18 మెడికల్ పప్పున ఈ అమ్మవారికి నైవేద్యం చేయడానికి చలవయ్యా.
నెక్స్ట్ రాబోయే కప్పెర ఇంతకంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే ఆ కప్పెరలో అర్ధరాత్రి 12, 1 ఆ సమయంలో ఊరంతా తిరుగుతూ పచ్చి బూతులు తిట్టుకుంటూ, ఆ బూతులు కూడా ఒక రకమైన పాట మాదిరిగా అయితే ఉంటాయి. చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. అలాగే వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.